హాయ్ అండి, welcome to Mana Teluginti Ruchulu. ఇవాళ ఈ వీడియోలో పల్లీల చిక్కి తయారీ విధానం చూద్దామండి. పల్లీలతో పాటు నేను మరికొన్ని డ్రై సీడ్స్ కూడా వేసి ఈ పల్లీల చిక్కీని అయితే తయారు చేశాను. అచ్చం స్వీట్ షాప్లో కొన్నట్లే పల్లి చిక్కి కరకరలాడుతూ చాలా బాగుంటుందండి. పంటికి కూడా అస్సలు అంటుకోదండి. ఒకసారి నేను చెప్పిన ఈ కొలతలతో ట్రై చేయండి, చాలా బాగా కుదురుతుందండి. ఇక్కడ చూడండి, పల్లి చిక్కి ఎంత క్రిస్పీగా ఉందో, అలాగే తింటుంటే కూడా మనకి పంటికి అతుక్కోకుండా చాలా బాగుంటుంది. అచ్చం స్వీట్ షాప్లో కొన్నట్లే ఉంటుంది. ఇది ఒక టూ త్రీ వీక్స్ వరకు కూడా ఫ్రెష్గా ఉంటుందండి. బెల్లంతో చేస్తున్నాం కాబట్టి ఎవరైనా తినొచ్చు, అంటే డయాబెటిక్ పేషెంట్స్ కూడా తినొచ్చు. ట్రై చేయండి ఈ రెసిపీని అయితే, చాలా బాగా కుదురుతుంది ఈ కొలతలతో చేశారు అంటే. అలాగే వీడియో కనుక నచ్చితే ప్లీజ్ లైక్ చేయండి, ఛానల్ని అయితే సబ్స్క్రైబ్ చేయడం మాత్రం మర్చిపోవద్దు. అలాగే వీడియోని మీ రిలేటివ్స్ తోటి కూడా ఫ్రెండ్స్ తోటి షేర్ చేయండి. ఇక ప్రాసెస్లోకి వెళ్ళిపోదాం. దీనికోసం ముందు అడుగు మందంగా ఉండే గిన్నె ఒకటి స్టవ్ మీద పెట్టేసుకోండి. అందులోకి నేను ఇక్కడ ఒక గ్లాస్ వరకు పల్లీలు తీసుకున్నానండి. మీరు ఏదైనా గ్లాస్ కానీ కప్పు కానీ కొలత కోసం పెట్టేసుకోండి. పల్లీలను అయితే నిదానంగా లో టు మీడియం ఫ్లేమ్లో పెట్టుకొని లోపల వరకు కూడా చక్కగా ఫ్రై అయ్యే విధంగా నిదానంగా వేయించేసుకోండి. పల్లీలు మనకి బాగా ఫ్రై అయిన తర్వాత స్టవ్ ఆఫ్ చేసి వీటిని ఒక ప్లేట్లోకి తీసుకొని కంప్లీట్గా చల్లారిన తర్వాత పొట్టు తీసేసుకొని రెడీగా పెట్టేసుకోవాలి. నెక్స్ట్ అదే ప్యాన్లోకి ఒక రెండు టేబుల్ స్పూన్స్ వరకు సన్ఫ్లవర్ సీడ్స్ వేసుకోండి. పొద్దుతిరుగుడు గింజలు అంటారు కదా, అవి వేసుకోవాలి. అలాగే మరొక రెండు టేబుల్ స్పూన్స్ వరకు పంప్కిన్ సీడ్స్ వేసుకోండి, గుమ్మడి గింజలు వేసుకోండి. ఇవి వేయడానికి కూడా కొంచెం టైం పడుతుందండి. నిదానంగా కొంచెం క్రిస్పీగా అయ్యేంత వరకు ఫ్రై చేసుకోవాలి. లాస్ట్లో ఒక వన్ మినిట్ ముందు ఈ విధంగా రెండు టేబుల్ స్పూన్స్ వరకు నువ్వులు వేసుకోండి. నువ్వులు కూడా ఆరోగ్యానికి చాలా మంచిదండి. ఐరన్ ఎక్కువగా ఉంటుంది, బోన్స్ కొంచెం మనకి స్ట్రాంగ్ అవ్వడానికి బాగా హెల్ప్ అవుతాయి. ఇవి ఫ్రై ఈ విధంగా ఫ్రై చేసేసుకుని ఒక ప్లేట్లోకి తీసుకొని కంప్లీట్గా చల్లార్చేసుకోండి. పల్లీలను కూడా ఈ విధంగా పొట్టు తీసేసుకోండి. ఇక్కడ చూడండి, బద్దలుగా చేసేసానండి. ఇలా వీటిని సపరేట్గా చేస్తే మనకి పల్లి చిక్కి అనేది పలచగా వస్తుందండి బాగా. అలాగే మనం తీసుకున్న ఈ పప్పులు కాను ఒక కప్పు తురిమిన బెల్లం వేసుకోవాలి. అలాగే నువ్వులు, డ్రై సీడ్స్ అన్నీ కూడా పావు గ్లాస్ కంటే కొంచెం ఎక్కువ వస్తాయండి కొలత ప్రకారంగా చెప్పాలంటే. ఇలాగ బెల్లంని స్టవ్ మీద పెట్టేసేసుకొని పాకం తయారు చేసుకోవాలి. ఎక్కువ వాటర్ వేసుకోవద్దండి, జస్ట్ ఒక్క పావు గ్లాస్ వాటర్ వేసేసుకొని బెల్లాన్ని అయితే ఈ విధంగా కంప్లీట్గా మనకి బాగా కరిగిపోవాలండి. బెల్లం బాగా కరిగిన తర్వాత ఇప్పుడు ఫిల్టర్, టీ ఫిల్టర్ ఉంటుంది కదా, టీ ఫిల్టర్లోకి బెల్లం పాకాన్ని మొత్తాన్ని కూడా వేసేసుకుని చక్కగా ఫిల్టర్ చేసేసుకోండి. చూడండి మనకి ఎన్ని నలకలు వచ్చేసినాయో, డస్ట్ కూడా ఎక్కువ ఉంటుందండి ఇందులో. ఇప్పుడు స్టవ్ మీద పెట్టుకున్న కడాయిని కూడా ఒకసారి వాటర్ తోటి కడిగేసేసుకొని పాకాన్ని ఇందులోకి వేసేసుకొని పాకాన్ని అయితే తయారు చేసుకోవాలి. పాకం కూడా ఎక్కువ టైం పట్టదండి, జస్ట్ ఒక ఫిఫ్టీన్ టు ట్వంటీ మినిట్స్ మనకి పాకం అనేది రెడీ అవుతుంది. పాకం రెడీ అయ్యేలోపు ఒక ప్లేట్ ఒకటి తీసుకోండి, స్టీల్ ప్లేటు. అందులోకి ఒక స్పూను నెయ్యి వేసేసుకుని చక్కగా ఈ విధంగా ప్లేట్కి మొత్తం కూడా అంటే విధంగా స్ప్రెడ్ చేసేసుకోండి. ఇక్కడ నేను మీకు ఒకసారి పాకాన్ని ఏ విధంగా చెక్ చేసుకోవాలో చూపిస్తానండి. కొద్దిగా ఒక బౌల్లోకి వాటర్ తీసేసుకుని అందులోకి ఒక స్పూన్ వరకు పాకాన్ని వేసేసుకోండి. పాకం వేసేసుకొని ఈ ఈ విధంగా వీడియోలో చూపిస్తున్న విధంగా మొత్తాన్ని కూడా ఒక చోటకి ఇలాగ ఫింగర్స్ తోటి మనం లాగాము అంటే చక్కగా మనకి పాకం అనేది ముద్దగా రావాలండి. ఇక్కడ చూస్తున్నారు కదా, మనకి సాఫ్ట్గా ఉంది. సో పాకం రావడానికి కొద్దిగా టైం పడుతుంది, ఒక ఫైవ్ సిక్స్ మినిట్స్కి అయితే ఇంకా టైం పడుతుందండి. పాకం రావడానికి ఒక రెండు మూడు నిమిషాల ముందు ఈ విధంగా ఒక స్పూను యాలకుల పొడి, అలాగే ఒక స్పూను నెయ్యి వేసుకోండి. ఈ యాలకుల పొడి నెయ్యి అనేది కంప్లీట్గా ఆప్షనేనండి, జస్ట్ మనకి ఫ్లేవర్ కోసం వేస్తాము. అలాగే నెయ్యి వేసుకోవడం వల్ల మనకి కొంచెం షైనింగ్గా ఉంటుంది పాకం అనేది. ఇలాగ చూడండి, పాకం చూడండి మనకి కలర్ అనేది కొంచెం డార్క్ కలర్ వచ్చేస్తుంది. అలాగే పాకం కన్సిస్టెన్సీ కూడా మీరు చూస్తే అర్థమవుతుందండి, స్మూత్గా ఉంటుంది పైన టెక్స్చర్ అంతా కూడా. ఇప్పుడు మరొకసారి పాకాన్ని చెక్ చేసుకుందాము. అప్పుడప్పుడు కొత్తగా పాకం పట్టే వాళ్ళైతే ఈ విధంగా చెక్ చేసుకుంటూ ఉండాలండి. ఇక్కడ చూడండి, కొద్దిగా పాకాన్ని వాటర్లో వేస్తే మనకి చక్కగా ముద్దలాగా వస్తుంది. అలాగే ఈ పాకం ఈ ఉండని మనము ఈ గిన్నెలోకి వేసి ఈ విధంగా చేస్తే కొంచెం మనకి టంగ్ టంగ్ అనే సౌండ్ రావాలి. అంటే ముదురు పాకం అండి దీనికి కావాల్సింది. అప్పుడే మీకు పంటికి అతు అతుక్కోకుండా మనకి కరకరలాడుతూ వస్తుంది పాకము. అలా మనకి ముదురు పాకం రావడంతో స్టవ్ ఆఫ్ చేసేసుకొని ఈ వేయించుకున్న డ్రై సీడ్స్ని అలాగే పల్లీలు మొత్తాన్ని కూడా వేసేసుకొని ఈ పాకం బాగా పట్టే విధంగా కలిపేసేసుకోవాలి. ఇలా కొంచెం ఫాస్ట్గా కలిపేసేసుకోండి. ఇలా బాగా కలిపేసేసుకున్న తర్వాత ఈ మిశ్రమం మొత్తాన్ని కూడా మనము నెయ్యి రాసి పెట్టుకున్నాం కదండి, ఆ స్టీల్ ప్లేట్లోకి వేసేసుకోండి. మీ దగ్గర అదే బటర్ పేపర్ ఉంటే డైరెక్ట్గా బటర్ పేపర్ మీదైనా వేసేసుకోవచ్చండి. ఇలా వేసేసుకొని ఏదైనా కొంచెం ఫ్లాట్గా ఉండే గ్లాస్ కానివ్వండి, ఏదైనా బౌల్ కానీ తీసుకొని, ఏదైనా లోటా కానీ ఇలా తీసేసుకొని చక్కగా ఈ విధంగా స్ప్రెడ్ చేసుకోండి. పలుచగా స్ప్రెడ్ చేసుకుంటే మనకి తినడానికి కూడా బాగుంటుందండి. ఎక్కువ థిక్నెస్ లేకుండా పచ్చిగా అంటే కొంచెం మనకి చల్లారక ముందే ఈ విధంగా నైఫ్ తోటి మీకు కావాల్సిన సైజులో ఈ విధంగా కట్ చేసుకున్నారంటే మనకి కంప్లీట్గా చల్లారిన తర్వాత మనకి చక్కగా పీసెస్ వచ్చేస్తాయండి. ట్రై చేయండి. ఇది టూ త్రీ వీక్స్ వరకు ఫ్రెష్గా ఉంటుందండి. చూస్తున్నారు కదా ఎంత బాగా కుదురుతుందో. అలాగే వీడియో కనుక మీకు నచ్చితే లైక్ చేయండి, ఛానల్ అయితే సబ్స్క్రైబ్ చేయండి ఫ్రెండ్స్. Thanks for watching.